హాయ్ అందరికీ. మా పిల్లలైతే సమ్మర్ హాలిడేస్కి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారండి. వాళ్ళని తీసుకొద్దామనేసి మేమైతే బయలుదేరుతున్నాము. వాళ్ళు వెళ్ళి ఆల్మోస్ట్ వన్ వీక్ అయితే అయిపోతుందండి. ఇది ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి గోదావరిఖని మైన్ అండి. నైట్ టైంలో అయితే చాలా బాగుంటుంది, అందుకని నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. ఈ లైటింగ్ మొత్తం కూడా గోదావరిఖని మైన్ అండి. మేము ఇంటికి వెళ్ళేసరికి నైన్ థర్టీ అయితే అయిపోయిందండి. మేము వెళ్ళిన తర్వాత మంచిగా చికెన్ కర్రీతోనైతే గుమ్మేసి కుమ్మేసాము. ఇక మా పిల్లలు అయితే మేము వచ్చినామని అసలు పడుకోలేదండి, చాలా లేటుగా అయితే పడుకున్నాము. మార్నింగ్ నేను లేచేసరికి మా అత్తమ్మ లేచి ఊడ్చి ముగ్గు అయితే వేసి పని మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసుకుందండి. ఆల్మోస్ట్ సిక్స్ వరకే దేవునికి దీపం కూడా పెట్టేసింది, పూజ మొత్తం కంప్లీట్ అయింది. నేనైతే ఇక లేచి మీకైతే గుడ్ మార్నింగ్ అయితే చెప్తున్నాను. ఇక మేము మళ్ళీ తినేసి రిటర్న్ అయితే అయిపోయాము. ఇది చూపిస్తుంది మొత్తం కూడా మైన్ అండి. ఈ ప్లేస్ అయితే నిజంగా చాలా బాగుంటుంది అసలు. ఇది వచ్చేసి ఇందారం ఓసిపి అండి. ఈ గోదావరిఖని బ్రిడ్జ్ ఫస్ట్ టైం అసలు నేను ఇట్లా నీళ్ళు లేకుండా అయితే చూస్తున్నానండి ఈ గోదావరిని. ఈ ఇట్లా ఫస్ట్ టైం ఇసుకతోనైతే చూస్తున్నాను. నిజంగా ఎంత దారుణంగా ఉన్నాయి కదా ఎండలు అసలు. ఇంత ఎండ ఉంటే మాత్రం అన్ని నీళ్ళు ఇనికిపోతాయండి, చాలా నీళ్ళు ఉంటాయి అసలు. ఫస్ట్ టైం చూస్తున్నాను నీళ్ళు లేకుండా ఇసుక కనిపించేటట్లు, ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నేను చూడ్డము. ఇవాళ గోదావరి ఖనిలో అయితే మార్కెట్ అయితే ఉందండి. మేమైతే మార్కెట్కి అయితే వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేసరికి మా పాప అయితే అలసిపోయి పడుకుంది.